అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వంకాయతో అయితే పచ్చడి అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే ఇలా అయితే పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉంటే ఇంకా అందులో అయితే కొంచెం జీలకర్ర అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాక ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అదే నూనెలో అయితే ఇంకా వంకాయలు అయితే వేస్తున్నాను. ఇలా వంకాయలు కూడా వేసేసి బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా వంకాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇందులో అయితే చూడండి, ఇలా అయితే పక్కకైతే తీసేసుకున్నాను. ఇంకా వంకాయలు ఫ్రై అవుతూ ఉంటే ఇందులో ఒక టమాటా అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కట్ చేసుకొని అయితే టమాటాని అయితే వేయాలి. ఇంకా టమాటా వంకాయ ఫ్రై అవుతూ ఉంటే ఇందులో అయితే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకా కొబ్బరి ముక్కలు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది పచ్చడి అయితే. చూడండి, కొబ్బరి ఇంకా టమాటా వంకాయ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తిప్పుతూ అయితే బాగా ఫ్రై చేయనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే మనం కొంచెంగా అయితే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకి పచ్చడికి సరిపడా చింతపండు అయితే వేసేసుకొని చూడండి, ఇలా అయితే బాగా ఫ్రై చేసుకొని ఇంకా చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఫ్రై అయిపోయాక ఇంకా చల్లారిపోయినాక ఇంకా మిక్సీ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇంక ఇలా అయితే మిక్సీ అయితే వేసేసాను. ఇంకా పచ్చడి అయితే తయారైపోయింది. ఇంకా పచ్చడిని అయితే మనం తాలింపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా అదే గిన్నెలో అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే తాలింపు అయితే వేసుకోవాలి. ఇంకా వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోట్లు నూరితే ఇంకా చాలా టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే మిక్సీకి అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే తాలింపు వేసుకొని ఇంకా టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నోరు బాగాలేనప్పుడు ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి అయితే ఆయిల్ అయితే బాగా అయితే ఫ్రై అయిపోనివ్వాలి. చూడండి, ఆయిల్ మొత్తం ఇంకా పచ్చడికి పట్టేలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా టేస్టీ టేస్టీ వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.